Guys, welcome to Pavan Education Knowledge YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి IIIT Basara ఆర్జీకేటీలో సీట్ రావాలంటే మీకు 10th క్లాస్లో ఎంత జీపీఏ రావాలి, ఎంత జీపీఏ వస్తే మీకైతే IIIT Basara ఆర్జీకేటీలో మీకైతే సీట్ అనేది వస్తుందని ఈ వీడియో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. IIIT Basara RGUKT నుంచి ఏ లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తా. వీడియోకి వెళ్తే IIIT Basara seat రావాలంటే మీకు 10th క్లాస్లో ఎంత జీపీఏ రావాలి, గవర్నమెంట్ స్కూల్కి 0.4 పాయింట్స్ యాడ్ చేస్తారా, ప్రైవేట్ స్కూల్కి యాడ్ చేస్తారా, యాడ్ చేయరా అని ఈ వీడియో అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ సపోజ్ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు ఒక స్టూడెంట్ అయితే ఎగ్జాంపుల్గా అయితే తీసుకుందాం. ఒకరికైతే 9.6 వచ్చింది అనుకోండి గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి, ప్లస్ గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి అయితే 0.4 అనేది కంపల్సరీ అయితే యాడ్ చేస్తారు. ఇది అఫీషియల్గా బాసర ఆర్జీకేటీ వాళ్ళు అయితే చెప్పారు. లాస్ట్ ఇయర్ కానీ 0.4 అయితే గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి అయితే యాడ్ చేశారు. లాస్ట్ ఇయర్ కాదు, ఎప్పటి నుంచి అయినా 0.4 అయితే యాడ్ చేస్తున్నారు. కాబట్టి ఈసారి కానీ 0.4 అయితే యాడ్ చేస్తారని అఫీషియల్గా అయితే చెబుతారు. ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు వాళ్ళకి 9.6 వచ్చింది కాబట్టి 0.4 అని యాడ్ చేస్తే వాళ్ళకి టోటల్ 10 జీపీ అని యాడ్ అయిపోద్ది. అంటే వాళ్ళకి 10 జీపీ అనేది వస్తుంది. అయితే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో చూసుకుంటే 9.6 వచ్చింది అనుకోండి వాళ్ళకి, ప్లస్ 0.4 అయితే వాళ్ళకైతే యాడ్ అయితే చేయరు. ఇది ఓన్లీ గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి అయితే యాడ్ చేస్తారు. ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి 0.4 అనేది యాడ్ అయితే చేయరు. వాళ్ళకి టోటల్ ఎంత 9.6 అయితే జీపీ అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళను ప్రైవేట్ స్కూల్ కంపేర్ చేసుకుంటే మన గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి 10 జీపీ అనేది వచ్చింది, 10 జీపీ అనేది వచ్చింది. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో చూసుకుంటే 9.6 జీపీఏ మాత్రమే ఉంది. ఇప్పుడు ఇద్దరిలో చూసుకుంటే ఇప్పుడు ఎక్కువ జీపీఏ ఎవరికి ఉంది, గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి అయితే ఉంది. గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి ఉంది కాబట్టి వాళ్ళకి గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి ఇవ్వడానికైతే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎక్కువ స్కోప్ అయితే గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి అయితే 10 వచ్చింది కాబట్టి వాళ్ళకి ఎక్కువ గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి సీట్ అయితే రావడానికి స్కోప్ అయితే ఉంటుంది. సపోజ్ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్కి 9.4 వచ్చింది అనుకోండి, ప్లస్ 0.4 అయితే యాడ్ చేస్తారు. కాబట్టి మొత్తం టోటల్ 9.8 అయితే వాళ్ళకైతే జీపీ అయితే రావటం జరిగింది. తర్వాత ఒక స్టూడెంట్కి మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకి ఏంటంటే ఒక 9.8 వచ్చింది అనుకోండి, ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి 0.4 అయితే యాడ్ చేయరు కాబట్టి వాళ్ళకి టోటల్ ఎంత వచ్చింది, 9.8 అయితే వచ్చింది, 9.8 జీపీ అయితే వచ్చింది. ఇప్పుడు ఇద్దరు 9.8 జీపీ వచ్చింది కాబట్టి ఇద్దరు కంపేర్ చేసి చూద్దాం. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చూస్తే 9.8 అయితే వచ్చింది జీపీఏ.
అలాగే ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి చూసుకుంటే 9.8 అయితే వచ్చింది జీపీఏ. ఇక ఇక్కడ ఎటు చూసుకున్నా మీకైతే ఇక్కడైతే కంపేర్ చేసుకుంటే ఇద్దరికి 9.8 జీపీఏ అనేది వచ్చింది. ఇప్పుడు ఇక్కడ క్యాస్ట్ అనేది చూస్తారు. ప్రైవేట్ స్కూల్ వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు క్యాస్ట్ అని చూసి క్యాస్ట్ బట్టి మీకైతే సీట్ అనేది ఇవ్వడం అనేది జరిగిద్ది. ఇది ఈ వీడియో అయితే గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి అయితే మీకైతే ఎంతైతే జీపీ వచ్చిందో దానికి 0.4 అనేది యాడ్ అయితే చేస్తారు. ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి అయితే 0.4 పాయింట్స్ అనేది యాడ్ చేయరు. 0.4 యాడ్ చేసినప్పుడు 9 10 పాయింట్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళనైతే సీట్ అయితే కంపల్సరీ అయితే వస్తాయి. అలాగే నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అయితే మీకైతే అప్పుడైతే వీడియో అయితే చేస్తాను. ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి.